హాయ్ అండి, నేను మీ యాంకర్ సుహానా సేని. మీరందరూ చూస్తున్నారు ముందు అడుగు.
విశాఖలో రెల్లి కులం సంఘం వారు ప్రభుత్వాలు మమ్మల్ని గుర్తించాలంటూ మీడియాతో ఆయన సమస్యలు వెల్లడించడం జరిగింది.
ఆంధ్రప్రదేశ్ రెల్లి కుల అభివృద్ధి సంఘం అధ్యక్షుడిని. సో ప్రభుత్వం, ప్రస్తుత కూటమి ప్రభుత్వం ఎస్సీ వర్గీకరణ మీద గతంలో కమిషన్ వేయడం జరిగింది. సో ఆ కమిషన్ నిన్నటి నిన్నటి దినాన రిపోర్ట్ ఇవ్వడం జరిగింది. సో ఆ రిపోర్ట్ మేము పరిశీలించాము. ముందుగా ఈ కమిషన్ త్వరితగతిన వేసి ఇంత త్వరితగతిన రిపోర్ట్ రా తీసుకొచ్చి వర్గీకరణపై మంచి బాటలు వేసినటువంటి మహనీయులు చంద్రబాబు నాయుడు గారిని, అదేవిధంగా పవన్ కళ్యాణ్ గారిని మేము అభినందిస్తున్నాం. కానీ లాస్ట్ టైం ఏదైతే జరిగిందో తప్పు, పంతొమ్మిది వందల తొంభై తొమ్మిదిలో వర్గీకరణ జరిగినప్పుడు రెల్లీలకు ఒక శాతం రిజర్వేషన్ ఇచ్చారు. ఇప్పుడు కూడా కమిషన్ ఒక శాతం రిజర్వేషన్ అనే చెప్తుంది, న్యూస్ పేపర్స్లో అవే వచ్చాయి, ఒక శాతం సిఫారసు చేసిందని. ఈ ఒక శాతం అన్యాయానికి గురి అవుతున్నాము అని చాలా స్పష్టంగా గతం ఇరవై నాలుగు నుంచి మేము చేసే పోరాటం కూడా అదే. లాస్ట్ టైం రోస్టర్ చూసినట్లయితే ఒక శాతం రిజర్వేషన్ మాకు ఇచ్చారు, ఆ ఒక శాతం ఉమెన్కి ఇచ్చారు. అంటే ఆర్టికల్ త్రీ ఫార్టీ వన్ ప్రకారం దశాబ్దాల క్రితమే మీ ఎస్సీలుగా గుర్తించబడిన మేము పురుషులు కావడం వల్ల ఎస్సీ నుంచి ఎస్సీ జాబితా రిజర్వేషన్ నిరాకరించబడింది. ఇది ఎక్కడ రాజ్యాంగం సార్? ఈ రాజ్యాంగంలో ఎక్కడైనా ఉందా? అంటే ఆయన పురుషుడు కాబట్టి ఆయనకి రిజర్వేషన్ చెల్లదని ఉందా? పంతొమ్మిది వందల తొంభై తొమ్మిది నుంచి రెండు వేల నాలుగు వరకు ప్రతి కుర్ర యువకుడు ప్రతి ఒక్కడు యూనివర్సిటీలో సీట్లు లేక, ఉద్యోగ అవకాశాలు లేక తల్లడిల్లిపోయారండి. పంతొమ్మిది వందల పంతొమ్మిది పంతొమ్మిది వందల తొంభై తొమ్మిది నుంచి ఇరవై నాలుగు వరకు ఆ వర్గీకరణ వల్ల ఎవరికి చెప్పుకోవాలి మా బాధ? సరే, ఇప్పుడైనా కానీ న్యాయమైన వర్గీకరణ జరుగుతుందని భావిస్తే భావించాం. కానీ ఇప్పుడు కూడా మీరు వన్ పర్సెంట్ రిజర్వేషన్ అంటున్నారు. ఇది ఎక్కడ ఎక్కడ సార్? మేము కోరుకుంటుంది ఏంటంటే మాకు టూ నుంచి ఫైవ్ పర్సెంట్ రిజర్వేషన్ మేము అడిగాం. ఎందుకంటే సుప్రీంకోర్టు ఆదేశాలు కూడా చాలా స్పష్టంగా ఉన్నాయి. ఏం చెప్పిందంటే ఎవరైతే ఇంతవరకు రిజర్వేషన్ ఫలాలు పొందలేదు, ఇంతవరకు ఎవరైతే రిజర్వేషన్ ఫలాలు అందలేదు వారికి రిజర్వేషన్ ఫలాలు కల్పించమని చెప్పింది. ఆర్టికల్ ఫిఫ్టీన్ ఫోర్ సిక్స్టీన్ ఫోర్ను కూడా తీసుకొని పరిగణలో తీసుకోమని చెప్పింది. ఎవరైతే నిరక్షరాస్యత ఉందో, ఎక్కడైతే సమాజం వెనుకబడతనం ఉందో వెనుకబడతనం ఆధారంగా ఇమ్మని చెప్పింది. కానీ ఇక్కడ ఎక్కడా వెనుకబడతనం ఆధారంగా ఇచ్చినట్టు ఏం కనిపించట్లేదు. మీరంతా ఏదో ఏదో ఒక రాజకీయపరమైనటువంటి ఒత్తిళ్లకు లోనే ఇస్తున్నట్టుగా అనిపిస్తుంది. రిపోర్ట్ అయితే మాత్రం మాకైతే సంతృప్తికరంగా లేదు. సో మేము కోరుకుంటుంది అంటే టూ పర్సెంట్ నుంచి ఫైవ్ పర్సెంట్ రిజర్వేషన్ మాకు పెంచండి. అలా పెంచడం వల్ల ఏంటంటే మాకు మహిళకి రిజర్వేషన్ వస్తుంది, పురుషుడికి రిజర్వేషన్ వస్తుంది, మేము కూడా మాల మాదిగలతో సమానంగా ఉద్యోగ అవకాశాలు పొందే అవకాశం ఉంటుంది. సో కాబట్టి మేము ఇప్పుడు మేము ప్రధాన డిమాండ్ మేము ఒకటే కోరుకుంటున్నాం, దయచేసి రాజ్యాంగబద్ధమైన సుప్రీంకోర్టు ఆదేశాలకు అనుగుణంగా రిజ వర్గీకరణ చేయండి. ఇప్పుడు మీరు చేస్తుంది వర్గీకరణ కాదు, వక్రీకరణ.
ఇది రాజ్యాంగం చెప్తుంది. ఇప్పుడు మీరు చేస్తున్నది వర్గీకరణ కాదు, వక్రీకరణ చేస్తున్నారు. మాకు వర్గీకరణ కావాలని డిమాండ్. దూర ప్రాంతం నుంచి రావడం వల్ల లేట్ అయింది. సో ఆయన వాయిస్ కొద్దిగా వీలైన వాళ్ళు కొద్దిగా తీసుకు.
పాత్రికేయ మిత్రులందరికీ కూడా శుభాభినందనలు అండి. ఇది నిజంగా రెల్లి జాతికి ఒక దుర్దినం లాంటిది. Course it's black day for Relli community. ఎందుకంటే వర్గీకరణ వల్ల ఫలాలు అందరికీ చేరతాయి, సమన్యాయం జరుగుతుంది అనుకుంటే రెండు వర్గాలు మాత్రమే సమానంగా పంచుకొని మిగతా ఏ యాభై ఏడు ఉపకులాల వారికి నష్టం చేకూర్చింది. అంటే ప్రభుత్వం ఇంకోసారి కేవలం ఓటు బ్యాంకుకి తప్ప అట్టడుగున ఉన్న వారి కోసం కానీ అభివృద్ధికి నోచుకోని వారి కోసం కానీ ఆలోచించము అని నిష్పక్షపాతంగా చెప్పింది. ఎందుకంటే ఈ కమిషను ప్రభుత్వం ఏర్పాటు చేసిందే. ఒక్క ప్రాంతానికి కూడా తిరగకుండా పూర్తి స్థాయిలో ఎటువంటి అధ్యయనం చేయకుండా మా స్థితిగతుల పట్ల ఏమాత్రం అవగాహన లేకుండా వర్గీకరణలో ఒక్క శాతానికి మాత్రమే వీళ్ళు అర్హులు అని కమిషన్ నివేదిక పేర్కొనడం చాలా హాస్యాస్పదంగా ఉంది. ఇదే గవర్నమెంట్ అమలుపరిచినటువంటి పరిస్థితుల్లో రాష్ట్రంలో ఉన్నటువంటి పది లక్షల పైచిలుకు రెల్లీలు అందరూ కూడా రోడ్లు ఎక్కడం ఖాయం, ప్రజాపాలన స్తంభించ.